Next Subhadra. Sadia Muskan.
Hello
Muskan బదులు ఇంకోటి.
జరగమ్మా. ఇటు చూడు.
రాజేష్ గారికి, మిత్రులు డిసిసిబి అధ్యక్షులు భోజారెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారం. రేషన్ కార్డ్ అనేది ప్రజల లోపల ఎంత ఒక ఆతృత ఉన్నది అని అంటే, రేషన్ కార్డు ఉంటేనే నాకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వస్తాయేమో, రేషన్ కార్డు కేవలం రేషన్ కొరకే కాదు, ప్రభుత్వం నుండి ఏ సంక్షేమ పథకాలు రావాలన్నా నాకు రేషన్ కార్డు ఉంటేనే సంక్షేమ పథకాలు వస్తాయని ప్రజల లోపల ఒక బలమైనటువంటి నమ్మకం ఉన్నది. రేషన్ కార్డు ఈరోజు తీసుకుంటున్నటువంటి మా అక్కలకు, అన్నలకు అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా. ప్రభుత్వం ఏదైనా గొప్ప ఆలోచనతోని ఒక పథకాన్ని ప్రారంభించినప్పుడు లేదా ఆ పథకాలు ఇస్తున్నప్పుడు ఈ సమాజంలో చిట్ట చివరి వరుసలో ఉన్నటువంటి పేదలకు మాత్రమే ఆ యొక్క పథకాలు చెందాలి. అనేక సందర్భాల్లో గతంలో ఏం జరుగుతుందంటే, ఎవరికైతే పలుకుబడి ఉంటుండేనో లేదా చోటామోటా నాయకులు గల్లీలలో ఎవరి పేర్లైతే చెప్తుండేనో వాళ్లకు మాత్రమే పథకాలు దొరికేటటువంటి పరిస్థితి.
అట్లా ఏపీ అందరితో అట్లా చేయకు మళ్ళీ.
సంవత్సరాల తరబడి చాలా మంది రేషన్ కార్డుకు దరఖాస్తు పెట్టినాము, ఆర్డీఓకు దరఖాస్తు పెట్టినాము, కలెక్టర్కు దరఖాస్తు పెట్టినాము, మాకు రేషన్ కార్డు వస్తలేవని అనేక సందర్భాల్లో ప్రజల నుంచి విజ్ఞాపన పత్రాలు వస్తుండే. కానీ ఈ సందర్భంగా ఒక్క విషయాన్ని మీకు స్పష్టం చేయదలుచుకున్నాను. 1983లో ఆ రోజు ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ప్రజలకు తినడానికి తిండి లేదని, కట్టుకోవడానికి బట్టలు లేవని, ప్రజలు వాటిని మార్కెట్ ధరలో కొనుక్కునేటటువంటి స్థితిలో ఆర్థిక పరిస్థితి లేదని ఆ రోజు ప్రభుత్వం 42 ఏళ్ల కిందట ప్రభుత్వం 3 రూపాయలకు కిలో బియ్యం కొని 2 రూపాయలకు పేద ప్రజలకు ఇస్తుండే. ఈరోజు 43 ఏళ్ల తర్వాత ఒక్కసారి ఈ విషయాన్ని అందరూ కూడా అర్థం చేసుకోవాలి. 42 ఏళ్ల కింద 2 రూపాయల కిలో బియ్యం కొన్నాం, 3 రూపాయలకు కొని గవర్నమెంట్ 2 రూపాయలకి ప్రభుత్వాలు ఉచిత బియ్యాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితి. ప్రజల అవసరం కొరకు ఇస్తున్నారు, కొనుక్కోలేనటువంటి స్థితిలో ఉన్నారో వాళ్ళంతా కూడా 3 పూటల అన్నం కడుపు నిండా తినాలా, ప్రభుత్వం మీద ఆర్థిక భారం పడ్డా పర్వాలేదు, ప్రజలంతా బాగుండాలన్నటువంటి ఆలోచనతోని ఈ రోజు ఉచిత బియ్యాన్ని ప్రభుత్వాలు ఇస్తున్నాయి. అది కేంద్ర ప్రభుత్వం నుంచి.